అరచింటూ ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali బాబా ఏం చెప్తున్నారంటే, సర్వులకు సహయోగము ఇవ్వండి మరియు సహయోగులుగా తయారు చేయండి. సదా అఖండమైన బండారము నడుస్తూ ఉండాలి. ఈరోజు బాప్దాదా స్వయంగా తనతో పాటు పిల్లల వజ్రతుల్యమైన జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. పిల్లలైన మీరందరూ తమ పారలౌకిక మరియు అలౌకిక తండ్రి యొక్క జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. తండ్రి మీ జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. పిల్లల భాగ్యాన్ని చూసి వాహ్ నా శ్రేష్ఠ భాగ్యశాలి పిల్లలు వాహ్ అని హర్షితమవుతున్నారు. పూర్తి కల్పంలో ఇలాంటి జన్మదినము మరెవ్వరిది ఉండజాలదు. దానిని పిల్లలైన మీరు పరమాత్మ తండ్రితో పాటు జరుపుకుంటున్నారు. ఈ అలౌకిక అతి భిన్నమైన అతి ప్రియమైన జన్మదినాన్ని భక్త ఆత్మలు కూడా జరుపుకుంటారు. కానీ పిల్లలైన మీరు మిలనాన్ని జరుపుకుంటారు. భక్త ఆత్మలు కేవలం మహిమను పాడుతూ ఉంటారు. మహిమ కూడా చేస్తారు మరియు పిలుస్తారు కూడా. భక్తులు చేసే మహిమను మరియు వారి పిలుపులను విని బాప్దాదా వారికి కూడా వారి నెంబర్ వార్ భావన అనుసారం ఫలితము ఇవ్వనే ఇస్తారు. కానీ భక్తులు మరియు పిల్లలు ఇరువురిలో మహాన్ తేడా ఉంది. మీరు చేసిన శ్రేష్ఠ కర్మలు మీ శ్రేష్ఠ భాగ్యం యొక్క స్మృతి చిహ్నాన్ని చాలా బాగా జరుపుకుంటారు. అందుకే బాప్దాదా భక్తుల భక్తి యొక్క లీలను చూసి వారికి కూడా శుభాకాంక్షలను ఇస్తున్నారు. ఎందుకంటే మీ స్మృతి చిహ్నాన్ని చాలా బాగా కాపీ చేశారు. వారు కూడా ఇదే రోజున వ్రతం ఉంచుకుంటారు. అన్న భక్తి మార్గం వారైతే కొంత సమయానికి మాత్రమే వ్రతాన్ని ఉంచుకుంటారు. అల్పకాల ఆహార పానీయాల శుద్ధత యొక్క వ్రతాన్ని ఉంచుకుంటారు. మీ మనము సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని తీసుకుంటాము. అనగా ఆహార వ్యవహారాలు, మాటలు, కర్మలు అన్నింటిలో పూర్తి జన్మ కొరకు వ్రతాన్ని తీసుకుంటాము. ఎప్పటి వరకు సంగమయుగ జీవితాన్ని జీవించాలో అప్పటి వరకు మనసు, మాట, కర్మలో పవిత్రంగా అవ్వాల్సిందే. కేవలం మనము అవ్వడమే కాదు, కానీ ఇతరులను కూడా తయారు చేయాలి. చూడండి, భక్తుల బుద్ధి కూడా తక్కువైనదేమీ కాదు. మీ స్మృతి చిహ్నాన్ని చాలా బాగా కాపీ చేశారు. మనమందరం వ్యర్థమునంతా సమర్పణ చేసి సమర్థంగా అయ్యారు. అనగా అపవిత్రత జీవితాన్ని సమర్పణ చేశారు. మీ సమర్పణ యొక్క స్మృతి చిహ్నంగా వారు బలి ఇస్తారు. కానీ వారు స్వయాన్ని బలి చేసుకోరు, మేకను బలి ఇస్తారు. ఎంత బాగా కాపీ చేశారో చూడండి. మేకనే ఎందుకు బలి ఇస్తారు? దీనిని కూడా చాలా సుందరంగా కాపీ చేశారు. మేక ఏమని అంటుంది? మే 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 అని అంటుంది కదా.
మీరు దేనిని సమర్పణ చేశారు? నేను, నేను, నేను అనే దానిని సమర్పణ చేశారు కదా. దేహ భావం యొక్క నేను అనే దానిని సమర్పణ చేశారు. ఎందుకంటే ఈ నేను అనేదే దేహాభిమానంలోకి తీసుకొస్తుంది. ఈ దేహాభిమానమే అన్ని వికారాలకు బీజము. అరే చింటూ, ఎవరైతే హద్దు యొక్క నేను నాదిని సంతోషంగా సమర్పితం చేస్తారో వారు జన్మ జన్మాంతరాల వారసత్వానికి అధికారిగా అయిపోతారు. కనుక ఏవైనా వ్యర్థ సంకల్పాలను, వ్యర్థ మాటలను, వ్యర్థ నడవడికలను పరివర్తన చేసుకోవడంలో సంతోషంతో పరివర్తన చేసుకుంటున్నామా లేక విధి లేక చేసుకుంటున్నామా అని చెక్ చేసుకోవాలి. ప్రేమలో పరివర్తన అవుతున్నారా లేక శ్రమతో పరివర్తన అవుతున్నారా? పిల్లలైన మీరందరూ జమ తీసుకుంటూనే పిల్లలైన మీరందరూ జన్మ తీసుకుంటూనే విశ్వ పరివర్తన చేసే విశ్వ పరివర్తక కర్తవ్యాన్ని మీ జీవిత కర్తవ్యంగా చేసుకున్నారు. ఇది మీ అందరి అనగా బ్రాహ్మణ జన్మ యొక్క కర్తవ్యం కదా. ఇది పక్కా అయితే చేతులు ఊపండి. జెండాలు ఊపుతున్నారు చాలామంది. ఈరోజు జెండాల రోజు కదా, చాలా మంచిది. కానీ ఊరికే జెండా ఊపకండి. ఈ విధంగా జెండా ఊపడం చాలా సులభం. మనసును ఊపండి, మనసును పరివర్తన చేసుకోండి. అందరూ ధైర్యం కలవారే కదా. ధైర్యం ఉందా? చాలా ధైర్యం ఉంది కదా, మంచిది. మౌనానికి మహత్తర శక్తి ఉంది. మంచి ఆలోచనలు, నిర్ణయాలు మౌనం నుంచే పుడతాయి. అన్న బాప్దాదా ఈరోజు పిల్లల సభను మూడు రూపాలతో చూస్తున్నారు. ఒకటేమిటంటే వర్తమాన స్వరాజ్య అధికారులు. మనం ఇప్పుడు కూడా రాజులే. లౌకికంలో కూడా తన తండ్రి పిల్లలను నా రాజా పిల్లలు, నా రాజా బిడ్డ అని అంటాడు. పేదవారిగా ఉన్నప్పటికీ రాజా బిడ్డ అని అంటారు. కానీ తండ్రి వర్తమాన సంగమ యుగంలో కూడా పిల్లల పిల్లలు ప్రతి ఒక్కరిని స్వరాజ్య అధికారి రాజ్య పిల్లల రూపంలో చూస్తారు. రాజులే కదా స్వరాజ్య అధికారులు. కనుక వర్తమానంలో స్వరాజ్య అధికారులు, భవిష్యత్తులో విశ్వరాజ్యాధికారులు. ద్వాపరం నుండి కలియుగం చివరి వరకు పూజ్యులు, పూజకు అధికారులు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని ఈ మూడు రూపాలలో చూస్తారు. సాధారణంగా చూడరు. మీరు ఎలా ఉన్నప్పటికీ బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని స్వరాజ్య అధికారి రాజా పిల్లలుగా చూస్తారు. రాజయోగులే కదా. మీలో ఎవరైనా ప్రజాయోగులు ఉన్నారా? ప్రజాయోగులు ఉన్నారా? లేరు. అందరూ రాజయోగులే. రాజయోగులు అంటే రాజులు అని అర్థం. ఇలాంటి స్వరాజ్య అధికారులైన పిల్లల జన్మదినాన్ని జరుపుకునేందుకు స్వయంగా తండ్రే వచ్చారు.
అరే చింటూ, మనమిప్పుడు బిందువుగా అవ్వాలి, బిందువును స్మృతి చేయాలి మరియు బిందువును పెట్టాలి, అంతే. ఇదే పురుషార్థం చేయాలి. ఇది కష్టమా లేక సహజమా? సహజమని భావించేవారు చేతులెత్తండి అని బాబా అంటున్నారు. సహజమైతే బిందువు పెట్టాల్సి వస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు బిందువు పెడతారా లేక ప్రశ్నార్థకం పెడతారా? ప్రశ్నార్థకం పెట్టకండి, బిందువు పెట్టండి. ప్రశ్నార్థకం ఎంత వంకరగా ఉంటుంది, ప్రశ్నార్థకం ఎంత వంకరగా ఉంటుందో రాసి చూడండి. కానీ బిందువు ఎంత సహజము. మరి బిందువుగా అవ్వడం వస్తుందా? వస్తుందా? అందరూ తెలివైన వారే కదా. విశేషమైన సేవల ఉమంగ ఉత్సాహాలకు బాప్దాదా శుభాకాంక్షలను అయితే ఇచ్చారు. చాలామంది బాగా చేస్తున్నారు, చేస్తూ ఉంటారు. కానీ ఇక ముందు కొరకు ప్రతి సమయం ప్రతిరోజు విశ్వ సేవాదారిని అని గుర్తుంచుకోండి. బ్రహ్మబాబా ఏమని సంతకం చేస్త చేసేవారో గుర్తుందా? విశ్వ సేవాదారి అని చేసేవారు. కనుక విశ్వ సేవాదారులు అని అన్నప్పుడు కేవలం శివరాత్రి యొక్క సేవ ద్వారా విశ్వసేవ సమాప్తమైపోదు. నేను విశ్వ సేవాదారిని అని లక్ష్యం పెట్టుకోండి. ప్రతి శ్వాసలో, ప్రతి సెకండ్లో విశ్వ సేవ చేయాలి. ఎవరు వచ్చినా, ఎవరు మీ సంకర్ సంపర్కంలోకి వచ్చినా దాతలుగా అయ్యి వారికి ఏదో ఒకటి ఇవ్వాల్సిందే. ఎవరూ ఖాళీ చేతులతో వెళ్ళరాదు. అఖండమైన బండారము సదా తెరవబడి ఉండాలి. తక్కువలో తక్కువ ప్రతి ఒక్కరి పట్ల శుభభావము మరియు శుభ భావనలను తప్పకుండా ఇవ్వండి. సింహాన్ని ఎవరూ ఆహ్వానించి అడవికి రాజును చేయలేదు. దాని శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెట్టాయి. మనిషికైనా అంతే. అన్న బాబా చెప్తున్నారు, ఈ శివరాత్రి జన్మోత్సవము యొక్క విశేషమైన స్లోగన్ గుర్తుంచుకోండి. సహయోగము ఇవ్వండి మరియు సహయోగులుగా తయారు చేయండి. తక్కువలో తక్కువ ఎవరైతే మీ సంబంధ సంపర్కంలోకి వస్తారో వారికి సహయోగము ఇవ్వండి, సహయోగులుగా తయారు చేయండి. ఎవరో ఒకరు సంబంధంలోకైతే రానే వస్తారు. భలే వారికి వేరే ఆతిథ్యమేది ఇవ్వకపోయినా ప్రతి ఒక్కరికి దిల్కుష్ మిఠాయిని తప్పకుండా తినిపించండి. అయితే ఇక్కడ బండారంలో తయారయ్యే మిఠాయి కాదు, వారి మనస్సును సంతోషపరచండి. కనుక మనస్సును సంతోషపరచడం అనగా దిల్కుష్ మిఠాయిని తినిపించడం. తినిపిస్తారా? అందులో ఎలాంటి కష్టము లేదు, అదనపు సమయము ఇచ్చే అవసరం లేదు, శ్రమ కూడా లేదు. శుభ భావనతో దిల్కుష్ మిఠాయి తినిపించండి. మీకు కూడా సంతోషం, వారికి కూడా సంతోషం. ఇంకేం కావాలి? కనుక సంతోషంగా ఉండాలి, సంతోషాన్ని ఇవ్వాలి. మీ అందరి ముఖము ఎప్పుడూ కూడా ఎక్కువ గంభీరంగా అవ్వకూడదు. టూ మచ్ గంభీరత కూడా మంచిగా అనిపించదు.
చిరునవ్వు అయితే ఉండాలి కదా. గంభీరంగా ఉండడం మంచిదే, కానీ టూ మచ్ గంభీరంగా అయినప్పుడు వారెక్కడో మాయమైపోయినట్లుగా అనిపిస్తుంది. చూస్తూ కూడా ఉంటారు, కానీ మాయమైపోయినట్లు ఉంటారు. మాట్లాడుతూ కూడా ఉంటారు, కానీ ఇక్కడ లేనట్లు మాట్లాడుతుంటారు. కనుక ఆ ముఖము బాగుండదు. ముఖము సదా చిరునవ్వుతూ ఉండాలి. ముఖాన్ని సీరియస్గా చేసుకోకండి. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది వచ్చినప్పుడు సీరియస్గా అయిపోతారు. చాలా శ్రమ ఉంది, చాలా పని ఉంది అని సీరియస్గా అయిపోతారు. కానీ పని ఎంత ఎక్కువగా ఉంటుందో అంత ఎక్కువగా చిరునవ్వు ఉండాలి. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ప్రతి శక్తిని ఆజ్ఞానుసారం నడిపించే మాస్టర్ రచయిత బాబా. కర్మ ప్రారంభించేందుకు ముందు ఎలాంటి కర్మనో అలాంటి శక్తిని ఆహ్వానం చేయండి. యజమానిగా అయి ఆజ్ఞాపించండి. ఎందుకంటే ఈ సర్వశక్తులు మన భుజాల వంటివి. మన భుజాలు మన ఆజ్ఞ లేకుండా ఏమీ చేయలేవు. ఈ కార్యాన్ని సఫలం చేయమని మీరు సహన శక్తికి ఆజ్ఞాపించి చూడండి, సఫలత అయ్యే ఉంది. కానీ ఆజ్ఞాపించేందుకు బదులు చేయగలము, చేయలేమో అని భయపడతారు. ఈ విధమైన భయం ఉంటే మీ ఆజ్ఞ నడవదు. కనుక మాస్టర్ రచయితలుగా అయ్యి ప్రతి శక్తిని ఆజ్ఞానుసారం నడిపించేందుకు నిర్భయులుగా అవ్వండి. ఆశ్రయదాత అయిన తండ్రిని ప్రత్యక్షం చేసి అందరినీ తీరానికి చేర్చండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.